వస్తుందో సర్వ జగత్తుకి కూడా రక్షణ ఏర్పడుతుంది. మీరు ఈ చిత్రంలో రక్షాబంధన మహోత్సవ చిత్రంలో చూస్తున్నారు. జనరేటర్ ఆపరేటర్ భావాన్ని, సంప్రదాయాన్ని మళ్ళా మనం పాటించగలుగుతాము. ప్రస్తుత పరిస్థితుల్లో చూసినట్లయితే పండుగలన్నీ కూడా ఒక దండుగ రూపంలో లేదా ఒక అనర్థమైనటువంటి రూపంలో, ఒక ఆచారం రూపంలో, ఒక అనుకరణ రూపంలో జరుగుతూ జరుగుతూ వాటి యొక్క యథార్థ రహస్యం అనేది కనుమరుగైపోయింది. అయితే దీన్ని తెలియచేయాలంటే, ప్రతి విషయాన్ని తెలియచేయాలంటే మీడియా వారు ఒక అద్దం అని చెప్తారు. వారు ప్రపంచాన్ని మనకి ఈరోజు ముంగిట్లో తీసుకొచ్చి చూపిస్తారు. ప్రచార సాధనాలు, ప్రసార సాధనాలు అనేకం ఉన్నాయి. కమ్యూనికేషన్ ద్వారా మనం ఈరోజు సామాజిక ఆరోగ్య అనేటువంటి విలువలతోటి మనం అనేక రకాల సమాచారాన్ని మనం ఎలా ఉన్నది అలా ముద్రించడానికి ప్రయత్నం చేస్తున్నాం. కానీ ఆధ్యాత్మిక సత్యాలు ఏవైతే కనుమరుగైపోయాయో వాటిని మనం ఇంతవరకు కూడా ఎవరు వెలుగులోకి తీసుకురాలేదు. ఈ ప్రపంచానికి ఒక సరికొత్త వెలుగు కావాలి. ఆ వెలుగు ఏంటంటే ఒక ఆధ్యాత్మిక క్రాంతి అనండి, లేదా ప్రచారంలోకి వచ్చేది ముందు క్రాంతి ద్వారా ప్రారంభమవుతుంది. ఆ క్రాంతియే ఒక నూతన కాంతిగా అందరికీ కూడా అందుబాటులోకి వస్తుంది. సెల్ ఫోన్ని కనిపెట్టింది మనిషే, అలాగే కంప్యూటర్ని ఎలా ఉండుంటాడు? ఇంత అద్భుతమైన తెలివితేటలతోటి ఇంత సృష్టి ఉంది కదా, అనంతకోటి సృష్టి ఉంది. ఈ సృష్టిని రచించిన భగవంతుని రూపం ఏది అనేది మనకి మన ఆలోచనలకి మానవులకు అనూహ్యమైంది. భగవంతుని గురించి తెలుసుకోవడం అనేది మనకి జరగనటి ప అంటే పని. అంచేత స్వయం భగవంతుణ్ణి మనం తెలుసుకోవాలంటే జ్ఞానమాధారంగానే తెలుసుకోవాలి. అయితే రక్షాబంధన పర్వదినాన్ని ఈరోజు భారత జాతి గర్వించదగ్గ పండగగా మనం చెప్పచ్చు. ఇది ఒక సోదరి ఒక సోదరుడికి కట్టే రక్షాబంధన అని చెప్తారు. అయితే పూర్వము దీని యొక్క ఆచారం ప్రకారం చూసినట్లయితే మన శాస్త్రాల్లో పురాణాల్లో కూడా శచీదేవి ఇంద్రుడికి వాళ్ళందరికీ కట్టారని, వాళ్ళు పోయినటువంటి రాజ్యాన్ని మళ్ళా పొందారని, ఇలా ఇలా ఎన్నో పౌరాణిక గాథలు మనం తెలుసుకుంటూ వచ్చాము శాస్త్రాల వల్ల. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి భారతదేశంలో దీని యొక్క రూపం మారిపోయింది. పూర్వము బ్రాహ్మణులు దీనికి తీసుకొచ్చి ఏం చేసేవారంటే, ముందుగా బ్రాహ్మణులు ఈ ఒక నూలు పోగును తీసుకొచ్చి ఆ ఇంటిలో ఉన్నటువంటి మగవాళ్ళకి ఇస్తూ ఉండేవారు ప్రారంభంలో. అంటే ఈ రక్షాబంధన పర్వదినాన్ని ముందుగా ఉత్తర భారతదేశం వాళ్ళందరూ కూడా రాఖీ పౌర్ణమి రక్షాబంధన అనేటువంటి పండగ రూపంలో చేస్తారు. దక్షిణ భారత వాసీలందరూ కూడా దీనికి మగవాళ్ళు జంధ్యాలను ధరించేటువంటి జంధ్యాల పౌర్ణమి అంటారు. దీనికి రాఖీ పౌర్ణమి, శ్రావణ పౌర్ణమి, జంధ్యాల పౌర్ణమిగా పిలువబడేటువంటి ఈ రక్షాబంధన మహోత్సవాన్ని, దీని యొక్క అంతరార్థాన్ని నేను మీకు ఇప్పుడు విప్పి చెప్తాను.
పూర్వము బ్రాహ్మణులు దీన్ని ఒక నూలుపోగు రూపంలో ఇంట్లో ఇస్తూ ఉండేవారు, దక్షిణ తాంబూలాలు స్వీకరించి వెళ్ళిపోతూ ఉండేవారు. కానీ ఆ నూలుపోగుని ధరించడంలో గల ఏమిటి ముఖ్య ఉద్దేశం అని వాళ్ళు కూడా అప్పుడు చెప్పేవాళ్ళు కాదు. కాలక్రమేణా రాజపుత్ర స్త్రీలు, ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి రాజపుత్ర స్త్రీలు వాళ్ళు యుద్ధాలకి వాటికి వెళ్ళేటప్పుడు ఎంత ధనాన్నైనా నువ్వు ఇతరుల నుండి దోచుకుని రా కానీ, రాజ్యాన్నైనా చూసుకు తీసుకుని రా కానీ స్త్రీల పరాయ స్త్రీల జోలికి వెళ్ళొద్దు అని చెప్పేసి వాళ్ళ భర్తలకు వాళ్ళ సోదరులకు ఆ రాజపుత్ర స్త్రీలు రక్త తిలకాన్ని వాళ్ళు నుదుట దిద్ది ఆ మహావీరులకు సాగనంపుతూ ఉండేవారు. రక్షాబంధన కట్టి మర్చిపోవద్దు, మానసిక పవిత్రతే నీకు విజయాన్ని కలిగిస్తుందని వాళ్ళకి మనసా వాచ కర్మణ మనశ్శుద్ధితోటి నువ్వు వీరుడివ యుద్ధం చేయమని వాళ్ళు పంపిస్తూ ఉండేవారు. అలాగలాగా నెమ్మదిగా సోదరి సోదరుడికి కట్టే ఆచారం ఏర్పడింది. తర్వాత తర్వాత నెమ్మదిగా ఇది విస్తృతమైపోయినటువంటి రూపం మీరందరూ చూసే ఉంటారు. అయితే రక్షాబంధన పర్వదినం అనే దానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే రక్షా బంధనం అంటారు. బంధనం అంటే ఒక తాడు లేదా ఒక సూత్రం అని చెప్పచ్చు. రక్షణ కోసం కట్టేటువంటి సూత్రం అని చెప్తారు. అయితే ఈ రక్షాబంధనను మనుషులు మనుషులకి కట్టడం ద్వారా ఎవరెవరు రక్షించలేరు. దీని యొక్క పర్పస్ లేదా ఉద్దేశము అది అందులో నెరవేరదు. ఒక మనిషి ఇంకొక మనిషిని ఏ విధంగా రక్షించను లేడు. అదేవిధంగా మరి రక్షణ ఎటువంటి రక్షణ కావాలి? ప్రస్తుత పరిస్థితి పరిస్థితిలో చూసినట్లయితే ప్రతి ఒక్కరికి కూడా మన ధనానికి కానీ, మన ఆరోగ్యానికి కానీ, మన పరివారపు విలువలకు కానీ ఎక్కడా కూడా మనిషికి సురక్షితమైనటువంటి జీవనం గడపడం లేదు. మరి రక్షణ ఏ విషయంలో కావాలి మనుషులకంటే, ఒక యుద్ధరంగంలో శత్రువు పైన యుద్ధం చేసి రావడానికి ఆ సైనికుడికి ఏ విధంగా అయితే సెల్ఫ్ డిఫెన్స్ తెలిసి ఉండాలి, స్వయాన్ని రక్షించుకునే శక్తి ఉండాలి. అప్పుడే అతడు ఇతరులని కూడా రక్షించగలుగుతాడు శత్రువు బారి నుండి. అయితే మనందరికీ కూడా పాత శత్రువు అంటే భారతదేశానికి పాత శత్రువు అని చెప్తారు. అది అన్నిటికంటే పురాతన శత్రువు మన లోపల ఉన్నటువంటి రావణుడు. రావణుడు అంటే మనము ఒక రాక్షసుడు ఉండేవాడు అని అనుకుంటాం, కానీ రావణుడు అనగా మన బాడీ కాన్షియస్ అంటే దేహాభిమానం వలన మనకి కలిగేటువంటి ఈర్ష్య, కామ, క్రోధ, లోభ, మదమాశ్చర్యాలు, అసూయ, ద్వేషాలు, ఈ నకారాత్మకమైనటువంటి గుణాలకే రావణుడితోటి మన శాస్త్రాల్లో ఒక రూపకల్పన చేశారు. అయితే అటువంటి రావణుడి యొక్క గుణాలు ఉండడం వలన ఈరోజు కలియుగంలో మానవులు ఎంత శాస్త్రజ్ఞానం ఉన్నా, ఎంత గ్రాంధికమైన జ్ఞానం ఉన్నా, ఎంత శా శాస్త్రీయ జ్ఞానం ఉన్నా, ఎన్ని రకాల పరిశోధనలు మానవుడు చేసి మానవ జీవితాన్ని సుఖప్రదమైనటువంటి దారిలో తీసుకువెళ్ళాలనుకున్నా ఈరోజు ఆ పాత రోజుల్లో లేనటువంటి నేరాలు, ఘోరాలు, అపాయాలు, ఎన్ని రకాల దోపిడీలు, దొంగతనాలు, పరివారంలో భార్య భర్తల యొక్క కలహాలు, పిల్లల్ని తల్లిదండ్రులు చంపే
మేడం ఒకసారి.
ఒకరు తిలకం, ఒకరు పన్నీరు. మీరు దీపం ఇది జ్ఞానం అనే పన్నీరు అనమాట ఇది.
సత్యవతి గారు ఎలా అమ్మా, వీరభద్ర గారు రండి.
సారిక మేడం గారు ఇచ్చారు.